పాత్రికేయ మిత్రులందరికీ అభినందనలు.
పర్లేదా? కొద్దిగా కొంచెం ఇవతలకు జరుపుతారా?
నా పేరు విజయ్ కుమారు, సిపిఎం పల్నాడు జిల్లా కార్యదర్శిని.
ఓకేనా? ఇంకొంచెం అవతలకు జరిపేస్తారా?
ఈరోజు మాదల గ్రామంలో ప్రజల జీవన విధానాలు పరిశీలించడానికి మా పార్టీ కేంద్ర కమిటీ సభ్యురాలు కామ్రేడ్ రమాదేవి గారు వచ్చారు. వివిధ అంశాలు పరిశీలన చేశారు. వాటన్నింటినీ పత్రికల ద్వారా ప్రభుత్వానికి సమాచారం తెలియజేయాలని, సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అన్ని డిమాండ్ చేస్తూ, అట్లాగే సమస్యల పరిష్కారానికి మనం ఏం చేయాలి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా పార్టీగా మేము కొన్ని నిర్ణయాలు అనుకున్నాం. వాటన్నింటినీ కూడా మా పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు రమాదేవి గారు మాట్లాడతారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం మేము మాదల గ్రామంలో వెళ్ళి అక్కడ ప్రజలతో మాట్లాడడం, కొన్ని సమస్యల మీద వాళ్ళని తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం సంవత్సరం గడిచిన తర్వాత మాది చాలా మంచి ప్రభుత్వం, చాలా మంచి పనులు చేసాం అని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. సరే, ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవడంలో మనమేమి ఆక్షేపించాల్సిన అవసరం లేదు. కానీ అతిశయోక్తులు ఉన్నప్పుడు ప్రజలకి వాస్తవంగా వాళ్ళు ఇస్తున్నది జరుగుతున్నది వేరు, వాళ్ళు చెప్తున్నది వేరు అయినప్పుడు ఇవి సత్కర్షలుగా మిగులుతాయి. అవి చివరికి వాళ్ళ మీద అసంతృప్తి దారితీయడానికి కారణమవుతుంది. అందువల్ల ఇప్పటికైనా నాలుగు సంవత్సరాల సమయం ఉంది, వాళ్ళు ఆలోచించుకోవాలని మేము అప్పీల్ చేస్తాం. ఇటీవల కాలంలో ప్రభుత్వం రేషన్ బియ్యం అక్రమంగా అమ్ముకుంటున్నారు అనేటటువంటి పేరిట రేషన్ బళ్ళు రద్దు చేసి రేషన్ డిపోల దగ్గర తీసుకొచ్చుకోండి, ముసలి వాళ్ళకి వైకల్యం ఉన్న వాళ్ళకి మేము అందిస్తామని చెప్పేసి చెప్పారు. మాదల్లో మేము అక్కడ పరిశీలన చేసాం. ఇంతవరకు ఏ ఒక్క ముసలి వాళ్ళకి వైకల్యం ఉన్న వాళ్ళకి తీసుకొచ్చుకోలేదు. వాళ్ళందరూ ముక్త కంఠంతో చెప్పింది ఏమిటంటే, ఇంతకుముందు మా వీధిలోకి వచ్చేదండి, మేము ఇప్పుడు దాకా బండి దాకా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇంతకంటే ఎక్కువే జరుగుతుంది రేషన్ బియ్యం అక్రమంగా అమ్మడం. మా దగ్గరకు వస్తే కనీసం మాకు ఎవరు తీసుకుంటున్నారు ఎవరు తీసుకోవట్లేదు అనేది తెలిసేది అనేది. అందువల్ల చెట్టు ఎందుకు ఎక్కావు అంటే దూడమెత్తి కోసం అని చెప్పేసి చెప్పినట్లు ఈరోజు రేషన్ బియ్యాన్ని నిజంగా అక్రమాలు జరగకుండా ప్రజలకు అందించాలి అంటే సన్న బియ్యం ఇవ్వండి. సన్న బియ్యం ఇస్తే ఎవరు అమ్ముకోరు, అందరూ కూడా ఆ బియ్యం కొనుక్కొని తింటారు. అందువల్ల మీకు అక్రమ వ్యాపారం అమ్మ ఆపాలి అని చెప్పేసి అంటే ఈ బళ్ళు పునరుద్ధరించండి, సన్న బియ్యం ఇవ్వండి అనేది మా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే నగదు బదిలీ పెట్టడానికి కూడా ఒక ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది చాలా నష్టకరం అనేటటువంటిది మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రెండవ అంశం, అక్కడ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. ఆ స్కూల్లో ప్రాథమిక పాఠశాల, దళిత వాళ్ళలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో గత సంవత్సరం వరకు ఐదో తరగతి వరకు నడిచింది. ఈ సంవత్సరం మూడు, నాలుగు, ఐదు తరగతుల్ని అక్కడ ఉన్నటువంటి బేసిస్ స్కూల్కి మార్చారు అని చెప్పేసి చెప్పారు. ఏమైంది దాని ఫలితంగా? అంతకుముందు ఇరవై ఒక్క మంది ఉన్నటువంటి పిల్లల స్కూల్లో ఇప్పుడు ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. ఈ ఎనిమిది మంది పిల్లలు కూడా వచ్చే సంవత్సరం ఉంటారు అని చెప్పేసి మనం చెప్పగలిగే పరిస్థితి లేదు. అక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఏమన్నారంటే, పెద్ద పిల్లాడు మూడో తరగతి చదువుతున్నాడండి, ఇప్పుడు వీడు ఒకటి చదువుతున్నాడు, వాళ్ళిద్దరూ ఒక చోటు ఉంటే మాకు తీసుకొచ్చుకోవడానికి వదిలిపెట్టడానికి వీలుగా ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలో మాకు దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డాము అని. అంతకుముందు వైసీపీ పరిపాలన సరిగా లేదని, వన్ సెవెంటీన్ జీవో సరిగా లేదని మేము చక్కదిద్దుతాము అని చెప్పేసి చెప్పారు. చక్కదిద్దాల్సినటువంటి వాళ్ళు మరింత వరస్ట్గా చేయడమే కాదు, అక్కడ ఇతరులు చెప్పినటువంటి సమాచారము అధికారులతో మాట్లాడిన తర్వాత మాకు వచ్చిన సమాచారం ఏంటంటే, పైనుంచి రాష్ట్ర స్థాయి నుంచే అధికారుల మీద ఒత్తిడి వస్తూ ఉంది. డిఈఓ ఎంఈఓల మీద ఏవైతే మూడు నాలుగు ఐదు తరగతులు ఉన్నాయో ప్రజల అభ్యంతరాలను పట్టించుకోకుండా వాటిని షిఫ్ట్ చేయండి అని చెప్పేసి ఇది చాలా నష్టకరమైంది. ఈరోజు షిఫ్ట్ చేసినటువంటి వాళ్ళని వెనక్కి తీసుకురావాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎక్కడైతే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారో అక్కడ మీరు బేసిక్ స్కూల్గా నడపండి. తక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళని మార్చాల్సి వస్తే మీరు ఆ మార్చే పిల్లలకి ట్రాన్స్పోర్ట్ సదుపాయం కల్పించకుండా మార్చడానికి పసిపిల్లల్ని చట్టం ప్రకారం వ్యతిరేకము, ఆచరణలో కూడా కాన్వెంట్స్ ఎదురుగా ఆ బజార్లోకి వచ్చి పిల్లల్ని తీసుకువెళ్తున్నారు, వాళ్ళు భద్రత ఫీల్ అవుతున్నారు, మీరు ఆ భద్రత కల్పించాలా అనేది మేము అడుగుతా ఉన్నాం. ఇక ఉపాధికి సంబంధించి కూడా ఇది ఉపాధి పనులు జరిగేటటువంటి సమయం. వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, మేము వెళ్ళి పని చేస్తా ఉన్నది గంటన్నర రెండు గంటలండి, కానీ మేము మా ఫోటోలు తీసుకోవడం అనేటటువంటి పేరిట పన్నెండు గంటల వరకు మమ్మల్ని అక్కడ ఉంచుతున్నారు. రెండో ప్రధానమైన సమస్య వాళ్ళు చెప్పింది ఏమిటి అంటే, ఎక్కడెక్కడో పనిచేసిన వాళ్ళమంతా ఒక్క సెంటర్ ప్లేస్కి రావాల్సి వస్తుంది. ఈ సెంటర్ ప్లేస్కి నడిచి రావాల్సి వస్తుంది. బళ్ళు ఉన్నటువంటి వాళ్ళు బళ్ళ మీద వస్తారు, మేము ఆడవాళ్ళం, బళ్ళు లేని వాళ్ళం, మేము ఎలా రావాలి? ఇది ఒక ప్రధానమైనటువంటి సమస్యని ఈరోజు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్తో కూడా మేము మాట్లాడటం జరిగింది. ఆయన చెప్పింది ఏంటంటే, డిఫరెంట్ వర్క్స్కి డిఫరెంట్ ఐడీస్ గతంలో ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ రకంగా కాకుండా ఒకే ఐడి ఇవ్వడంతో మేము ఒకే చోటకి తీసుకొస్తున్నామని, దీన్ని తక్షణం ఎండిఓ జోక్యం చేసుకోవాలా. ఈ రకమైనటువంటి పని పైనుంచే ఉత్తర్వులు ఉంటే ఆ ఉత్తర్వులు రద్దు కోసం నేను రికమెండ్ చేస్తూ రాయాలి. ఎక్కడ వాళ్ళని, ఎక్కడ పనిచేసే వాళ్ళని అక్కడే ఫోటో తీసుకునేటటువంటి పని పెట్టాలి. గతంలో రెండుసార్లు ఫోటో తీసుకోవాలనేది ఉండేది, ఈరోజు అది ఎత్తేసారు, అంతవరకు సంతోషం. కానీ ఉపాధి హామీ డబ్బులు ఎప్పుడు రావాలి? చట్టంలో ఏ వారానికి ఆ వారం శనివారం మీరు బట్వాడా ఇవ్వాలి. బజార్లో ముఠా వర్కర్ పనిచేసినా, బిల్డింగ్ వర్కర్ పనిచేసినా శనివారం బట్వాడా చేస్తారు కూలీ. మీరు కేంద్ర ప్రభుత్వం నడిపించేటటువంటి ఈ స్కీమ్లో గతంలో శనివారం ఇచ్చేది ఇవాళ మూడు నెలలు నాలుగు నెలలు టైం పడుతుంది. మార్చి వరకు ఫండ్స్ రిలీజ్ అయినాయి, ఏప్రిల్ మే జూన్ నడిచిపోతూ ఉంది. ఈ ఫండ్స్ ఇవ్వాలి కదా, ఎప్పుడు ఫండ్స్ అప్పుడు ఇవ్వాలి అనేటటువంటి జ్ఞానం ప్రధానమంత్రికి లేదు. ముఖ్యమంత్రి కనీసం వాటిని అడగాల్సిన బాధ్యత ఉందా లేదా, వాటిని తెప్పించాల్సిన బాధ్యత ఉందా లేదా?
సో ఉపాధి కార్మికుల్ని వాళ్ళు అడిగినప్పుడు పని ఇవ్వకుండా, మొన్నటి వరకు మాకు మిర్చి పని ఉందండి, అప్పుడు వచ్చి పని చేయమన్నారు, ఇప్పుడు పనులు అయిపోయినాయి, మేము పనులు అడుగుతుంటే ఇప్పుడు పనులు లేవు, వచ్చే వారం ఆ పై వారం మీకు పని చూపిస్తాము అంటున్నారు. అంటే ఈ చట్టాన్ని నీరుగార్చేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవి ప్రజలకి నష్టం చేకూరుస్తున్నాయి కాబట్టి మీరు మంచి పరిపాలన చెయ్యాలా అని చెప్పేసి అంటే ప్రజల సమస్యల్ని పట్టించుకోండి, కింద ప్రజలు చెప్పేది వినండి, మీరు చెప్పేదాన్ని ప్రజల మీద రుద్దేటటువంటి దాన్ని ఉపసంహరించుకోండి. ఇది మా అభ్యర్థన. మేము రాష్ట్ర ప్రభుత్వానికి మెజారిటీ ప్రజలు ఓటుతో మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు ఆ రకంగా చూడాలి అని. ఇక నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ హిందూ మతాన్ని విస్మరిస్తున్నారు, విమర్శిస్తున్నారు, వాళ్ళ సంగతి ఏదో తేలుస్తామంటున్నారు. దేవుళ్ళని విమర్శిస్తున్నారు, వాళ్ళ సంగతి ఏదో తేలుస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే ఈయన దేవుడిని రక్షించడానికి మంత్రి అయ్యాడా, లేకపోతే ప్రజల్ని ప్రశ్నించే దానికోసం నేను నిలబడ్డాను, రాజకీయాల్లోకి వచ్చాను అని చెప్పేసి మంత్రి అయ్యాడా అనేటటువంటిది ఇవాళ అందరికీ సందేహం వస్తూ ఉంది. దేవుడు ఉన్నాడా లేదా, దేవుడి సంగతి ఏమిటి అనేటటువంటిది it is a private matter. Government అధికారంలో ఉన్నటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు ఈ రకంగా మాట్లాడటం అనేది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది. ఈ రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి దాని మీద వాస్తవంగా ఈరోజు ప్రభుత్వం ముఖ్యభావం వహించడము అని చెప్పేసి అంటే రాజ్యాంగాన్ని నాశనం చేసేటటువంటి ఓ సెక్యులర్ పార్టీగా ఉంది తెలుగుదేశం. బట్ ఈరోజు బీజేపీతో కలిసిన నేపథ్యంలో జనసేన ఆసరా చేసుకుని రాష్ట్రంలోనూ దక్షిణాదిలోనూ కూడా ఈ రకమైనటువంటి మత భావజాలాన్ని పెంచడం మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నష్టం అనేది ఎంత తొందరగా తెలుగుదేశం గమనిస్తే అంత తొందరగా రాష్ట్రం అందరికీ తెలిసింది. పత్రికల్లో వచ్చింది ఏమిటి అని చెప్పేసి అంటే సోషల్ మీడియాలో అమ్మ ఆమె మాట్లాడిన కారణంగా తెలుగుదేశం సస్పెండ్ చేసింది. ఏం మాట్లాడింది స్పేస్లో అమ్మాయి మాట్లాడింది ఏమిటి అంటే, మేము సెక్యులరు, మా తెలుగుదేశం పార్టీ సెక్యులరు, మేము భారత రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన నిర్వహిస్తాము, రామాయణం భారతం అనేది వ్యక్తిగత విశ్వాసము, దీన్ని బట్టి మా పరిపాలన నడవదు అని చెప్పేసి భారతదేశం యొక్క లౌకిక స్వభావాన్ని దేశం ప్రపంచానికి వెల్లడి చేసేదానికి అక్కడ భారతదేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్న దాన్ని అమ్మాయి ఖండిస్తూ మాట్లాడింది. ఇది లాభమా నష్టమా, ఇది రాజ్యాంగానికి అనుకూలమా వ్యతిరేకమా? ఎందుకని తెలుగుదేశం ఆ అమ్మాయిని సస్పెండ్ చేసింది అంటే బీజేపీ ఒత్తిడికి లోబడి ఆ అమ్మాయి మీద తప్పుడు కేసులు పెడతామంటే మీరు బెదిరిపోయి ఆ అమ్మాయిని సస్పెండ్ చేసి మీ చర్మాన్ని మీరు రక్షించదలుచుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మీరేం రక్షిస్తారు అని మేము అడుగుతున్నాం. అందువల్ల ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ బీజేపీతో స్నేహం చేస్తున్నటువంటి తెలుగుదేశానికి కూడా మాట్లాడే హక్కు లేదు. ప్రజాస్వామిక హక్కుల్ని నాశనం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యాన్ని మన తెలుగుదేశం ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి పూనుకుంటుంది. రేపు అంగన్వాడీలు ధర్నాకు పర్మిషన్ ఇస్తే పర్మిషన్ ఇవ్వమంటారు, మీరు ధర్నా చేయాల్సి వస్తే వారం రోజుల ముందు పర్మిషన్ పెట్టమంటారు. ఎలా సాధ్యమవుతుంది? ఒక సమస్య వస్తుంది, రోడ్డు ఎక్కుతాము. కాబట్టి ఇంతకు ముందు కంటే ఇప్పుడు నిర్బంధాన్ని పెంచుతున్నారు. ఈ నిర్బంధాన్ని పెంచితే ప్రజలు తిరగబడక తప్పని పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నారు.
పన్నెండు నుంచి అంగన్వాడీ వర్కర్స్ సమ్మె చేశారు నలభై రెండు రోజులు. ఆ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఇక్కడ లోకల్గా ప్రతి టెంట్ దగ్గరికి వచ్చారు వాళ్ళు. వాళ్ళ నాయకత్వం కానీ, పోటీ చేయబోయే వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు గెలిచినటువంటి ముఖ్య ఎమ్మెల్యే గారు కూడా మాకు ఇక్కడ సత్తెనపల్లి టెంట్ దగ్గర కూడా వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఏమనంటే, మీరు చేసేది సరైనదేను, మీకు జీతాలు పెంచాలి, ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం చేస్తాము, మాకు ఓట్లేయండి, మేము అధికారంలోకి వస్తే మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. అప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికి కూడా మా యూనియన్ చర్చలకు వెళ్తే అసలు ఆ విషయం, జీతాల విషయం మాత్రం మాట్లాడొద్దు అనే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు ఉన్నటువంటి. రెండోది, ఇవాళ మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, అనేక యాప్లు తీసుకొచ్చింది కేంద్రం తీసుకొచ్చింది, ఇక్కడ కూడా కొన్ని వచ్చింది. ఆ యాప్లు అసలు చేయలేనటువంటి పరిస్థితి అనమాట. ఒక చిన్న ఫోన్లు ఇచ్చారు ఎప్పుడో, ఆ ఫోనుల్లో సరైన నెట్ ఉండదు అవకాశము. ఇప్పుడు ప్రతి ఒక్క పిల్లాడికి తల్లిని బాలిక అందరినీ ఫోటో క్యాప్చర్ పెట్టారు. ఇవన్నీ మేమేం మాట్లాడుతున్నామంటే అధికారానికి వచ్చిన కాడి నుంచి కూడా మేము అవి మొత్తం కూడా ఒక యాప్ కిందకు తీసుకొచ్చి చెయ్యండి అని చెప్పి చెప్తున్నాం. కానీ అది చేయటం లేదు, యాప్లు ఇంకా పెరిగిపోతున్నాయి. ఇది ఒకటి పెద్ద సమస్యగా మారిపోయింది ముందు అంగన్వాడీలకి. దీంతో పాటు నిన్న మొన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా జిల్లాల్లో ఇరవై మూడో తారీఖున కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు జరిగింది. దేనికంటే మేము మొన్న పోయిన శని సోమవారం రోజు ఇక్కడ చేసాము, అందుకని మేము ఈరోజు చేయలేదు. ఎందుకంటే ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగులు కాదు. ప్రభుత్వ ఉద్యోగులైతే ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలన్నీ ఇవ్వండి మాకు, మేము ఇంకేమీ అడగం, అంత జీతం ఇవ్వండి, అవన్నీ ఇవ్వండి. అవేమి ఇవ్వటం లేదు. లేనప్పుడు వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి పాయింట్ తీసేయండి, అప్పుడు సంక్షేమ పథకాలన్నిటికి కూడా అమలు అవుతాయి వాళ్ళకి అని చెప్పి మేము అడుగుతున్నాం. గతం నుంచి అడుగుతున్నాం, ఇప్పుడు కూడా అడుగుతున్నాం. కానీ సంక్షేమ పథకాల్లో హెల్పర్స్ కూడా ఇంకా చాలామందికి తల్లికి వందనం పడనటువంటి పరిస్థితి ఉంది. అంగన్వాడీ వర్కర్స్ ఒక్కొక్కళ్ళు భర్త దాదాపు నాకు తెలిసినటువంటి సెవెంటీ పర్సెంట్ పైన ఉంటారు ఒంటరి మహిళలు. వాళ్ళల్లో కూడా ఎక్కువ ఒంటరి మహిళలే ఉన్నారు. దాదాపు అంత కాకపోయినా ఇంకా కొంతైనా పర్సెంట్ ఉంది. అయితే ఆ ఒంటరి మహిళలు ముగ్గురు పిల్లలను చదివించుకుంటా ఉంటే నువ్వు ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి వస్తూ ఉంటే వాళ్ళకి అమలు చేయకుండా తల్లికి వందనం ఇవ్వకపోతే ఇప్పటికీ వాళ్ళు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు, మొన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చారు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి తల్లికి వందనం అంగన్వాడీలకి అర్హత ఉంటే వెయ్యాలి, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వం కేంద్రమైన రాష్ట్రమైన చేయాలి. కేంద్ర ప్రభుత్వం మూడు సార్లు అధికారంలోకి వచ్చి ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా అంగన్వాడీలకి పెంచినటువంటి పరిస్థితి లేదు. యాపులు మాత్రం తీసుకొచ్చి పెడతా ఉంది. అట్లాగే ఇందాక మీరు అన్నారు పిల్లలు తక్కువ ఉంటున్నారు, దానికి కారణం ఎవరు? ప్రైవేట్ స్కూళ్ళని ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చేస్తా, వాళ్ళు ముక్కులో చెవిడి తెలుసుకోకపోయినా వాళ్ళు రెండేళ్ల పిల్లలను కూడా స్కూల్ బస్సుల్లో వేసుకొని తీసుకెళ్ళి ఇచ్చేస్తూ ఉంటే దాని మీద ఒక ఇది ప్రభుత్వం ఎందుకు తీసుకురాకూడదు? ఐదు సంవత్సరాలు దాటంది కాన్వెంటుల్లోనూ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్స్లోనూ ఎందుకు చేర్చుకోవాలి?
అనేది మేము పాయింట్ అడుగుతున్నాం. పిల్లలు లేకపోవటానికి కారణం ప్రభుత్వమేను, ప్రభుత్వ విధానమేను. అంగన్వాడీ సెంటర్లు సరిగ్గా నడవకపోవటానికి కా నడవటున్నాయని కాదు, నడుస్తున్నాయి, ఖచ్చితంగా నడుస్తున్నాయి, అందులో ఏం డౌట్ ఏం లేదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సినటువంటి అధికారులు కూడా ఇక్కడ సరిగ్గా లేరు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి ఇద్దరు ముగ్గురు పీడీలు మారారు. ఎప్పుడన్నా మేము జాయింట్ మీటింగ్ పెట్టండి అంగన్వాడీ యూనియన్ తోటి ప్లస్ అధికారులతోటి అంటే ఇంతవరకు ఏ పీడీ కూడా మాకు జాయింట్ మీటింగ్ పెట్టారు ఇప్పటికి కూడా. ఇది పరిస్థితి. మేము ఎంతో పోట్లాడి సాధించుకున్నాం, ఏంది హెల్పర్స్కి ప్రమోషన్లు అని చెప్పి. అది రాజకీయ ఇదే ఎమ్మెల్యే లెటర్ తీసుకురండి ఇస్తాం, ఆ ఎమ్మెల్యే లెటర్ ఇవ్వాలా, వీళ్ళు తీసుకురావాలి, వీళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలి. ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయంటే పోట్లాడి చేసుకున్నటువంటి జీవోలు కూడా ఈరోజు అమలు చేయటం లేదు ప్రభుత్వాలు. దీనివల్లే అంగన్వాడీల్లో అయోమయ పరిస్థితుల్లో ఈరోజు జీవిస్తూ ఉన్నారు. ఒకవైపున బాధపడుతున్నారు, తల్లికి వందనం మాకు రాకపోవటం ఏందండి అని అడుగుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈరోజు అంగన్వాడీ ఉంది. అందుకని చెప్పి జీతాలు పెంచాలి, అట్లాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అట్లాగే ఉన్నటువంటి మంచి ఫీడింగ్ ఇవ్వాలి, యాప్లన్నీ కలిపి ఒకే యాప్ కిందకి తీసుకురావాలి అనేటువంటి దీనికోసం మేము మళ్ళీ అంగన్వాడీలు రేపు సమ్మె కూడా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో అంగన్వాడీలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు.
గత గవర్నమెంట్ ఇచ్చారు.
గత గవర్నమెంట్ అందరికి ఇస్తున్నారు కదా, ఆమెకేం పెన్షన్ రావట్లేదు కదా, రిటైర్ అయిన తర్వాత ఇవ్వాలి కదా. ఎక్కడా ప్రభుత్వ ఉద్యోగం అని ఇప్పుడు కూడా రా ఇదవట్లేదు. ఇదండి అంగన్వాడీ.